ములుగు జిల్లా రిజిస్టర్ కార్యాలయంలో ఆదర్శ వివాహం నిర్వహించిన తెలంగాణ బీసీ సంక్షేమ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్ల రాజయ్య కుమారుడు గట్ల భరత్, వరుడు వధువు సుపియా తస్లీం గార్ల వివాహం రిజిస్ట్రేషన్ కార్యాలయంలో నిర్వహించగా, కార్యక్రమానికి అతిథులుగా ప్రజా సంఘాల JAC చైర్మన్ ముంజల భిక్షపతి గౌడ్ హాజరై మాట్లాడుతూ, కులాంతర వివాహం చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయమని ఆయన అన్నారు. ఈ అమ్మాయి ముస్లిం, అబ్బాయి హిందువు, సమాజానికి ఆదర్శంగా నిలవాలన్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక పక్క వరకట్న వేధింపులు, హత్యలు, ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అమ్మాయి అబ్బాయిలను లక్షల కోట్ల రూపాయలు కట్నం ఇస్తూ వివాహాలు జరుపుతున్నారు. వాటన్నింటిని రూపుమాపడానికి ఆదర్శ వివాహం చేసుకుని సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదించి మంచిగా బ్రతకాలని ముంజల అన్నారు. గట్ల రాజయ్య సామాజిక ఉద్యమకారుడు, చిన్నప్పటి నుండి ఉద్యమకారుడు. అందుకే కుమారుడికి ఆదర్శ వివాహం చేశారు. అమ్మాయి అబ్బాయి ఇష్ట ప్రకారం చేసుకున్నందుకు, తల్లిదండ్రులు అంగీకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ముంజల భిక్షపతి గౌడ్. ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని సమాజంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా బ్రతకాలని ముంజల భిక్షపతి గౌడ్ అన్నారు.